హాయ్ అండి, చెస్ట్ లూజు నలభై ఇంచులు, నలభై ఇంచులతో నేను blouse కటింగ్ అయితే చేస్తున్నానండి. అయితే దీనికి ఆది blouse అయితే అస్సలు తీసుకోవట్లేదన్నమాట. Only only chest loose, arm loose, దీన్ని బట్టి మిగతా కొలతలు ఎలా వస్తాయో నేను ఒక ఉజాయింపుతో అయితే కొలతలు వేసుకుని blouse కట్ చేస్తున్నానండి. ఇది మీకు కూడా యూజ్ అవ్వచ్చు, చూడండి. అసలు ఏ ఆర్మ్ లూజు ఎంత ఉంటే ఎంత, చెస్ట్ లూజు ఎంత తీసుకోవాలి, నడుం లూజ్ ఎంత తీసుకోవాలి, హ్యాండ్ ఎలా తీసుకోవాలి, ఈ ఇదైతే కొన్ని కొన్ని బండ గుర్తులు అయితే చెప్తానండి, చూడండి. అయితే చెస్ట్ లూజ్ అయితే నలభై ఇంచులండి. అలాగే నలభై ఇంచులు అయితే మనకి డాట్తో కలిపి ముప్పై ఆరు ఇంచులు వస్తుంది. అలాగే మొత్తం కలిపి అంటే డాట్ కూడా కా డాట్ కూడా తీసేస్తే మనకి ముప్పై నాలుగు ఇంచులు వస్తుందండి. అలాగే దీనికి హైట్ అయితే blouse హైట్ పద్నాలుగున్నర ఇంచులు తీసుకున్నాను. ఆర్మ్ లూజ్ వచ్చేసి తొమ్మిది ఇంచులండి. మనకి కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది, కొలతల్లోనే కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. మనకి ఆర్మ్ లూజ్కి ఒక ఒక వన్ ఇంచ్ కలుపుకుంటే చెస్ట్ లూజ్ వస్తుందండి. అయితే నడుము నడుము పొడవు అయితే ఈ సైజు నలభై ఇంచులు ఉన్న వాళ్ళకి నడుము పొడవు పద్నాలుగు పద్నాలుగున్నర ఇంచులు, ఇంతకు మించి ఎక్కువైతే ఉండదండి. ఇదే ఇదే పొడవు అయితే ఉంటుందన్నమాట. నేను మీకు కొన్ని కొన్ని బండ గుర్తులతో ఈ కటింగ్ అయితే చూపిస్తానండి. ముందుగా లైనింగ్ని ఇలా పరుచుకోవాలి, డబుల్ ఫోల్డింగ్ చేసుకుని ఓపెన్స్ అనేది అవతల వైపు పెట్టుకున్నాను. అలాగే ఇక్కడ ఎక్కువ తక్కువ లేకుండా క్లాత్ ఇలా ఒక మార్క్ చేసుకుని ఈ ఎక్కువ తక్కువ లేకుండా మొత్తం కూడా ఇలా కరెక్ట్గా కట్ చేసుకోవాలి. అలాగే ఇది ఎయిటీ సెంటీమీటర్లు మాత్రమే వచ్చిన లైనింగ్ మొక్క అండి. అయితే దానికి నేను ఒక పదిహేను సెంటీమీటర్లు ఎక్స్ట్రా క్లాత్ అయితే యాడ్ చేశాను. కొంచెం షేడ్ అటు ఇటు వచ్చిందండి, పర్లేదు. ఇప్పుడు మనం కటింగ్ అయితే స్టార్ట్ చేద్దామండి. ముందుగా మార్కింగ్ వేసుకోవాలి కదా, మార్కింగ్కి కింద నడుం దగ్గర ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుని ఆ మార్కింగ్ నుండి టేప్ ఇలా పట్టుకుని పద్నాలుగున్నర ఇంచులకండి, పద్నాలుగున్నర ఇంచులు పెడుతున్నాను నేను. blouse హైటు పద్నాలుగున్నర ఇంచులకి మార్క్ చేసుకుని అలాగే ఖర్చుకు కూడా ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను ఒక హాఫ్ ఇంచు. అలాగే మనకి నలభై ఇంచులు వచ్చింది కదా, నలభై ఇంచులో నాలుగో భాగం పది ఇంచులకి ఇలా మార్క్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇలా ఇలా పైన పైన వేసిన మార్కింగ్కి ఇలా ఒక లైన్ డ్రా చేసుకుని ఖర్చు కూడా ఎక్స్ట్రా ఖర్చు కూడా ఒక లైన్ డ్రా చేసుకుని ఆ తర్వాత స్కేల్ ఇలా పెట్టుకుని పది ఇంచులకి మార్క్ చేసి మార్క్ చేసాం కదా చెస్ట్ లూజు. అలాగే నడుము లూజు, నడుము లూజు ఎంత మార్క్ చేస్తున్నానంటే తొమ్మిది ఇంచులు, తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది, పద్దెనిమిది పద్దెనిమిది ముప్పై ఆరు ఇంచులు తీసుకుంటున్నానండి నేను. డాట్తో కూడా కలిపి ముప్పై ఆరు ఇంచులు తీసుకుని ఇలా ఆ మార్కింగ్ పైన మార్కింగ్ కింద మార్కింగ్ నడుము మార్కింగ్ చెస్ట్ లూజ్ మార్కింగ్ కలిపేసి అలాగే ఖర్చు కోసం కూడా ఒకటిన్నర ఇంచు కానీ రెండు ఇంచు కానీ మనకి ఎంత కావాలంటే అంత తీసుకుని మార్క్ చేసాం.
అలాగే ఇక్కడ షోల్డర్ దగ్గర ఐదు ముప్పావు ఇంచు పెట్టుకున్నానండి. ఐదు ముప్పావు ఇంచుకి మార్క్ చేసుకుని ఇలా ఆ మార్కింగ్ నుండి ఇలా కిందకి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత టేప్ ఇలా పెట్టుకుని అలాగే ఐదున్నరకి ఇలా మార్క్ చేసుకుని ఇలా కలిపేసుకోవాలి. ఇలా ఎల్ షేప్ వచ్చేలాగా మార్క్ చేసుకుని ఈ కార్నర్లో క్రాస్గా చిన్న గీత ఇచ్చుకోవాలి ఇలా. ఆ తర్వాత దీనికి ఒకటిన్నర ఇంచుకి ఇలా మార్క్ చేసుకుని కరువు స్కేల్ ఇలా పెట్టుకోవాలండి. ఈ ఒకటిన్నర ఇంచి అలాగే ఈ గీత ఈ గీత కలిసేలాగా ఇలా పెట్టుకుని ఇక్కడ నుండి ఈ గీత నుండి ఈ ఒకటిన్నర ఇంచుకి మార్క్ చేసిన గీత అలాగే ఇటు గీత ఈ మూడు మార్కింగ్లు కూడా కలిసేలాగా ఇలా రౌండ్ చేసుకోవాలి. ఆ తర్వాత నెక్కు నెక్కు రెండు ముప్పావు ఇంచుకి మార్క్ చేసుకుని అక్కడ నుండి తొమ్మిది ఇంచులకండి. నాకు ఇది బాగా అలవాటైన మెజర్మెంట్ అనమాట. తొమ్మిది ఇంచులకి ఇలా మార్క్ చేసుకుని ఆ తర్వాత స్కేల్ ఇలా పెట్టుకుని ఇక్కడ పైన రెండు ముప్పావు ఇంచు తీసుకున్నాం కదా, కింద కింద మూడు ముప్పావు ఇంచు తీసుకోవచ్చండి. అలాగే మనకి మనం వర్క్ బ్లౌజ్ కట్ చేస్తున్నామండి. ఇది మనకి ఒరిజినల్ క్లాత్లో వచ్చిన వర్క్ను కూడా చూసుకోవాలన్నమాట. చూసుకుని ఫస్ట్ అయితే ఇలా ఒక మూడు పావు కింద పైన పావు తక్కువ మూడు ఇంచులకి పెట్టుకుని ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడైతే రౌండ్ చేసుకోవద్దండి. మనం వర్క్ బ్లౌజ్కి మార్కింగ్ వేసి కట్ చేసుకుంటున్నాం కదా, కానీ ఇక్కడైతే రౌండ్ చేసుకోవద్దు. రౌండ్ చేసుకుంటే మనకి తెలియకుండా కట్ చేసేస్తాం కాబట్టి రౌండ్ చేసుకోకుండా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ బ్యాక్ పార్ట్కి నెక్ దగ్గర ఇలా ఒక టక్స్ ఇవ్వాలి. ఆ తర్వాత మనం ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోలేదు కదా, మనం కట్ చేసుకోకముందే చెక్ చేసుకోవాలండి.
నాకు బాగా అలవాటైన కొలతలు కాబట్టి ఒక బండ గుర్తుతో కట్ చేశా. దీనికి ఆర్మ్ లూజు తొమ్మిది ఇంచులు అనుకున్నాం కదా, కరెక్ట్గా సరిపోయిందండి. నాకు ఇది ఒక బండ గుర్తు అనమాట. అంటే మా నాకు బాగా అలవాటైన కొలతలు దేనికి ఎంత పెట్టుకోవాలో. సేమ్ కొలతలు అయితే మాత్రం మీరు కూడా ఒకసారి ఇలా కట్ చేసుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట ఫిట్టింగ్. ఇక్కడైతే హ్యాండ్స్ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ అయితే ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసుకుని ఇలా ఇలా మడత పెట్టుకోవాలి. ఆపోజిట్ వైపు మనకి ఆపోజిట్ వైపు ఓపెన్స్ ఉండాలి. ఇలాగ మడత అనేది మన వైపు ఉండాలి. హ్యాండ్కి అతుకులు పడతాయండి చంక దగ్గర. ఆ అతుకులు అనేది ఒకవైపు మాత్రమే వచ్చేలాగా నేను మడత పెట్టుకున్నాను. అలాగే కింద కింద క్లాత్ ఎగుడు దిగుడు లేకుండా ఇలా ఒక మార్క్ చేసుకుని కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత స్కేల్ ఇలా పెట్టుకుని ఒక హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా
ఆ తర్వాత దీనికి హ్యాండ్ పొడవు ఎంత అంటే ఎనిమిది ఇంచులు పెడుతున్నానండి. ఎనిమిది ఇంచులకి ఈ మార్కింగ్ నుండి ఎనిమిది ఇంచులకి ఒక మార్క్ చేసుకుని అలాగే ఖర్చు కోసం కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడికి ఎనిమిది ఇంచులకి అలాగే ఎనిమిదిన్నర ఇంచులకి కూడా అవతలకి జరిపి ఇంకొక మార్క్ చేసుకోవాలి, అంటే క్రాస్ రాకుండా. ఆ తర్వాత ఈ మార్కింగ్ ఇలా స్ట్రైట్గా ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత దీనికి హ్యాండ్ డౌను హ్యాండ్ డౌను మూడున్నర ఇంచులు పెడుతున్నానండి. మూడున్నర ఇంచులు. ఇది ఆర్మ్ లూజును బట్టి అలాగే హ్యాండ్ పొడవును బట్టి ఉంటుందండి ఈ హ్యాండ్ డౌన్ అనేది. ఓకే, మూడున్నర ఇంచులకి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకుని ఆ తర్వాత ఇలా క్రాస్గా టేప్ ఇలా పెట్టుకుని ఇక్కడ నుండి ఇక్కడ వరకు తొమ్మిది ఇంచులు అనుకున్నాం కదా ఆర్మ్ లూజు, తొమ్మిది ఇంచులకి టేప్ ఇలా పెట్టుకుని ఒక మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత పన్నెండు ఇంచులండి, ఆరు ఇంచులకి హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ మార్కింగ్కి ఈ మార్కింగ్ స్కేల్ ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం కూడా ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ షోల్డర్ దగ్గర ఒకటిన్నర ఇంచుకి ఇలా మార్క్ చేసుకుని ఆ ఒకటిన్నర ఇంచు నుండి ఇలా క్రాస్గా ఇలా హ్యాండ్ మార్క్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా ఒక లైన్, అంటే క్రాస్గా హ్యాండ్ షేప్ వచ్చేలాగా ఇలా ఇలా మార్క్ చేసుకోవాలి. చూసారా, హ్యాండ్ షేప్ వచ్చేసింది. ఇప్పుడు ఆర్మ్ లూజ్ మార్క్ చేస్తున్నానండి. ఒక వన్ ఇంచ్కి షోల్డర్ దగ్గర నుండి ఒక వన్ ఇంచ్కి ఇలా మార్క్ చేసి ఆ వన్ ఇంచ్ నుండి ఇలా ఇలా లో చంక మార్క్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్కి ఇలా ఇలా ఖర్చు వరకు ఖర్చు వరకు ఇలా ఒక హాఫ్ ఇంచ్ లో చంక మార్క్ చేసుకోవాలి. నేనైతే ఇప్పుడైతే కట్ చేయట్లేదండి. ఇలా ఇక్కడ జాయింట్ చేసిన తర్వాత అప్పుడు లో చంక కట్ చేస్తా. ఫస్ట్ అయితే ఇలా హ్యాండ్ హ్యాండ్ కట్ చేసేసుకోవాలి. ఇలా హ్యాండ్ కట్ చేసేసుకుని ఇలా ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక టక్స్ ఇవ్వాలి. ఆ తర్వాత ఇక్కడ ఇక్కడ కూడా కింద కూడా ఒక టక్స్ ఇవ్వాలి. ఎందుకంటే మనం వర్క్ బ్లౌజ్ కుడుతున్నాం కాబట్టి వర్క్ మిడిల్కి ఉందో లేదో చూసుకోవాలి కాబట్టి ఒక టక్స్ ఇచ్చి దీన్ని ఈ హ్యాండ్ని మడత పెట్టి పక్కన పెట్టేసుకుని ఇప్పుడైతే మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దామండి. క్లాత్కి ఆ చివర బ్యాక్ పార్ట్, ఈ చివర హ్యాండ్స్ కట్ చేసుకుని ఇలా మధ్యలో మిగిలిన క్లాత్ని ఇలా పెట్టుకుని దానిపైన ఇలా బ్యాక్ పార్ట్ ఇలా పరుచుకోవాలండి. క్రాస్ కటింగ్ కావాలంటే క్రాస్గా, స్ట్రైట్ కటింగ్ కావాలంటే స్ట్రైట్గా. ఇప్పుడు మనం క్రాస్ కటింగే కట్ చేస్తున్నాము కాబట్టి ఇలా క్రాస్గా పెట్టుకుని బ్యాక్ పార్ట్ని ఇలాగా ఇలా పెట్టుకోవాలి. ఆ తర్వాత
ఆ తర్వాత ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక మార్క్ చేసుకోవచ్చు, లేదంటే మార్కింగ్ లేకపోయినా పర్లేదు. ఇక్కడ ఈ మార్కింగ్ నుండి ఇక్కడ వరకు అంటే మనకి ఇది నెక్ అండి, ఫ్రంట్ నెక్ ఎంత డీప్ కావాలో మార్క్ చేస్తున్నాను. ఆరు ముప్పావు ఇంచులకి మార్క్ చేశానండి. ఆ మార్కింగ్ ఇలా స్ట్రైట్గా బ్యాక్ పార్ట్ పైన మార్కింగ్ పడేలాగా ఇలా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా హుక్స్ పట్టీ వైపు కూడా హుక్స్ పట్టీ వైపు కూడా ఇలా మార్క్ చేసుకోవాలి స్ట్రైట్గా. ఆ తర్వాత ఇక్కడ క్రాస్ బెల్ట్ వైపు, సైడ్ జాయింట్ వైపు క్రాస్ బెల్ట్కి కూడా ఒక రెండున్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని ఇలా మడత పెట్టుకుని మళ్ళీ ఒకసారి టేప్ తీసుకుని ఇలా ఇలా పెట్టుకుని పదమూడు ఇంచులండి, ఖర్చు కాకుండా షోల్డర్ దగ్గర కూడా ఖర్చు కాకుండా పదమూడు ఇంచుల కానించి ఇలా కిందకి ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కూడా ఖర్చుకు కూడా ఎగస్ట్రా ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఆ తర్వాత ఇక్కడ ఐదున్నర ఇంచులకి ఇలా హుక్స్ పట్టీ దగ్గర ఐదున్నర ఇంచులకి పెట్టుకోవాలండి. ఒక హాఫ్ ఇంచు అటు ఇటు అయినా పెట్టుకోవచ్చు, మ్యాక్సిమం ఐదున్నర ఇంచులకి సరిపోద్దండి. ఐదున్నర ఇంచులకి ఒక మార్క్ చేసుకుని ఆ మార్కింగ్ ఇలా ఫ్రంట్ పొడవకి కలుపుకోవాలి ఇలా క్రాస్గా. ఆ తర్వాత ఇది కూడా సైడ్ జాయింట్ వైపు ఒక మార్క్ చేసాం కదా, అది కూడా ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత దీన్ని ఇలా కరెక్ట్గా మార్క్ చేసుకుని ఓన్లీ నెక్కు మాత్రమే ఆపుకుని మిగతాది మొత్తం కూడా ఇలా కట్ చేసుకోవాలండి. మనం వేసుకున్న మార్కింగ్ని బట్టి ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా నెక్, ఇక్కడ ఒక టక్స్, అలాగే ఇక్కడ నెక్ డీప్ మార్క్ చేసుకున్నాం కదా ఇక్కడ ఒక టక్స్. ఆ తర్వాత ఇక్కడ ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాం కదా ఇక్కడ ఒక టక్స్ ఇవ్వాలి. ఆ తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని ఇలా పైకి మడత పెట్టుకుని ఇక్కడ ఖర్చు కోసం ఒక టక్స్ ఇచ్చాం కదా, అక్కడ నుండి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచు లో చంక మార్క్ చేసుకోవాలండి. ఇలాగా ఇలా ఒక హాఫ్ ఇంచు లో చంక ఇలా మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకుని ఇలా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒకసారి స్కేలు టేపు తీసుకుని ఇక్కడ నుండి ఈ మార్కింగ్ నుండి ఇక్కడికి ఇక్కడికి మూడు పావు ఇంచులకి మూడు మీద ఒక గీత రెండు గీతలు పెట్టుకుని మార్క్ చేసుకోవాలి. ఇలా షోల్డర్ దగ్గర ముందే మార్క్ చేసుకున్నాం కదా ఆ మార్కింగు, అలాగే ఇక్కడ మార్క్ చేసుకుని ఇలా ఇలా రౌండ్గా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు డాట్స్ కూడా మార్క్ చేద్దామండి. టేపు ఇలా హుక్స్ పట్టి వైపు నుండి ఇలా పట్టుకుని మూడించులకి ఇలా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఆ మార్కింగ్ నుండి రెండించులకి కానీ రెండు పావు రెండున్నర ఇంచుల వరకు ఇలా మార్క్ చేసుకోవచ్చండి. ఎక్కువైతే మార్క్ చేయొద్దు. ఇలా ఇలా స్ట్రైట్గా మళ్ళీ మిడిల్కి ఒక మార్క్ చేసుకుని ఆ మార్కింగ్ ఈ మార్కింగ్ ఇలా కలుపుకోవాలి. ఇది మెయిన్ డాట్ మార్కింగ్. ఆ తర్వాత సైడ్కి మా సైడ్కి మాత్రం సైడ్ డాట్ మాత్రం ఇలా మిడిల్కి చూసుకుని ఒక టక్స్ ఇవ్వాలి. అలాగే ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఇక్కడ కూడా ఈ శంఖ డాట్ కూడా అటువైపు మిడిల్కి చూసుకుని ఒక టక్స్ ఇవ్వాలి. ఆ తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుని లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒరిజినల్ని తీసుకుని ఇలాగా మనకి బ్యాక్ పార్ట్ ముందు బ్యాక్ పార్ట్ని కట్ చేద్దాం. దీన్ని ఇలాగా వర్క్ మిడిల్కి ఎక్కడికైతే ఉందో అక్కడికి ఇలా పట్టుకోవాలి. వేడతో చూసుకుని కరెక్ట్గా కరెక్ట్గా చూసుకుని ఇలా ఇలా మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకుని ముందుగా మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని ఇలా దీనిపైన పెట్టుకోవాలి. ఇలాగా ఒరిజినల్ని కట్ చేసుకునేటప్పుడు ముఖ్యంగా మనం చూడాల్సింది ఏంటంటే నెక్కు నెక్కు ఇక్కడ నెక్ డీపు, అలాగే ఇక్కడ హైట్ దగ్గర మనం ఇచ్చిన మార్కింగ్ కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా చూసుకుని కరెక్ట్గా పెట్టుకుని ఇలా కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఇలా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుని హ్యాండ్ హ్యాండ్ పైన వచ్చిన వర్క్ ఇలా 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 పరుచుకుని ఆ తర్వాత ఈ ఖర్చు మొత్తం ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే ఉంచుకుని ఈ ఖర్చు మొత్తం కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్కి కూడా ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే ఉంచుకుని మొత్తం కట్ చేసుకుని ఆ తర్వాత ఈ హ్యాండ్ పైన వర్క్ ఇలా కరెక్ట్గా రెండు హ్యాండ్స్ పైన వర్క్ వర్క్ కరెక్ట్గా పట్టుకోవాలి. ఇలాగ రెండు హ్యాండ్స్ కూడా ఒకే దగ్గర వచ్చేలాగా ఇలా కరెక్ట్గా పట్టుకుని ఇలా మడత పెట్టుకోవాలి. ఇలా మనకి వర్క్ మాత్రమే కరెక్ట్గా చూసుకోవాలి.
ఈ సైడ్కి ఈ క్లాతులు ఎగస్ట్రా ఎక్కువ తక్కువ ఉన్నా కూడా దాన్ని అయితే పట్టించుకోవద్దండి.
అలా
ఒకవేళ చాలకపోతే మనకి ఖర్చులోకి చాలకపోతే ఏమన్నా ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా జాయింట్ చేసుకోవాలి అంతే. ఆ తర్వాత ఈ హ్యాండ్ మనం ముందుగా కట్ చేసుకున్న లైనింగ్ని ఇలా పెట్టుకుని కరెక్ట్గా ఇలా ఒక హాఫ్ ఇంచు ఖర్చు ఉంచుకుని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా వర్క్ కూడా మిడిల్కి కింద ఒక టక్స్ ఇవ్వాలి. దీన్ని కూడా పక్కన పెట్టేసుకుని ఫ్రంట్
ఫ్రంట్ పార్ట్ కూడా ఇలా పరుచుకుని ఆ తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న ఫ్రంట్ పార్ట్ని లైనింగ్ని ఇలా పరుచుకోవాలి. ఇలా పరుచుకున్నప్పుడు షోల్డర్ దగ్గర ఇచ్చిన టక్స్, అలాగే మనకి నెక్ డీప్ దగ్గర కూడా ఒక టక్స్ ఇచ్చాం కదా, టక్స్ మార్కింగ్ అది ఇది కలిసేలాగా పెట్టుకుని వేళ్లతో కరెక్ట్గా చూసుకుని దీన్ని కూడా ఇలా కాస్త ఎక్స్ట్రా ఖర్చు ఉంచేసుకుని ఇలా కట్ చేసుకోవాలి. ఓకే అండి, చెస్ట్ లూజు నలభై సైజు బ్లౌజ్ కానీ వస్తే ఈ బండ గుర్తులతో, ఈ బండ కొలతలతో అయితే కట్ చేసుకోవచ్చండి. ఒకవేళ మీకు కూడా నలభై సైజు బ్లౌజ్ వస్తే ఇలా కట్ చేసి చూడండి, చాలా ధైర్యం వచ్చేస్తుంది అనమాట. ఒక్క బ్లౌజ్ కట్ చేసి.